ప్రతి సెలవు రోజు కూడా క్రీడాకారులకి తేనీటి విందు స్పాన్సర్ చేస్తున్నటువంటి శ్రీపాద ట్రస్ట్ చైర్మన్, అదే తేనీటి విందు అంటే snacks, water bottles and tea ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నటువంటి చైర్మన్ గారు శ్రీధర్ గుప్తా గారికి మన క్రీడాకారుల తరపున చిరు సత్కారం చేయాలని నిన్న నిర్ణయించాము. ఇదే విధంగా ఇంతటి ప్రోత్సాహానికి మన కారకుడైనటువంటి శ్రీధర్ గుప్తా గారికి ప్రోత్సాహం అంటే ఈ సహకారం అందించాలని వెనుకుండి మనకి సహకారం అందిస్తున్నటువంటి నరసింహరావు గారికి కూడా మనం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా శ్రీధర్ గుప్తా గారికి ఆటగాళ్ళ తరపు నుండి సన్మానం చేయాలని మనం నరసింహరావు గారిని మనం ఆహ్వానిస్తున్నాం. మీ చేతుల మీదుగా ఈ సన్మానం చేయాలి.
కంప్లీట్గా ఇప్పన్నా, కంప్లీట్గా ఇప్పు, కంప్లీట్గా ఇప్పేసి.
అదేవిధంగా పూలమాలతో శ్రీధర్ గుప్తా గారిని సత్కరించాల్సిందిగా బాలా రవి గారిని, అలాగే మా శ్రీను సార్. రండి, రండి, రండి.
పాసా సార్, పాసా సార్, రండి.
రా శ్రీను, శ్రీను, Bala sir, రండి, రండి, రండి సార్, రండి.
Sir, pass sir.
రండి.
ఇది నరసింహరావుకి ధర్మం అన్న. నరసింహరావుకి అసలు లేక ఇది అన్నదే ఇది.
అదేవిధంగా క్రీడాకారులు అందరి చేతుల మీదుగా మొమెంటో కూడా శ్రీధర్ గుప్తా గారికి అందజేస్తుంది.
శ్రీపాద ట్రస్ట్కు ఫస్ట్ బహుమతి
Thank you, thank you sir for your support.
ఉమ్.
అయితే ఇంతటి సహకారం అందిస్తున్నటువంటి శ్రీధర్ గుప్తా గారిని
అన్న అన్న
అలాగే ఇలాగా
తమ్ముడు ఇలా తీ. ఇక్కడ.
క్రీడాకారులకి ఏ క్రికెట్ బ్యాట్లు కావచ్చు, బాల్ కావచ్చు, అదే విధంగా ఏ వస్తువు అనేది
అదేవిధంగా అదేవిధంగా ఇంతటి సహకారం అందిస్తున్నటువంటి శ్రీధర్ గుప్తా గారిని ఇక్కడి వరకు తీసుకురావడంలో ఎనలేని కృషి చేసినటువంటి నరసింహరావు గారు కూడా మాకు ఆటగాళ్ళ తరఫున చిరు సన్మానం.
साले एक करे
Thank you sir, thank you.
साले एक तरफ, सारे दुनिया एक तरफ।
Thank you.